నిర్లక్ష్యం నిర్లక్ష్యం. నిత్యం ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నా, మన చుట్టూ ప్రమాదాలు పొంచి ఉన్నా నిర్లక్ష్యాన్ని వీడడం లేదు ఈ వ్యవస్థలు. ఇరవై ఏళ్ల క్రితం వచ్చిన అపరిచితుడు సినిమాలో నిర్లక్ష్యం గురించి కళ్లకు కట్టేట్టు చెప్పారు. ఆ సినిమాలో హీరో చెల్లెలు చనిపోయిన సీన్, అందుకు బాధ్యులు, నిర్లక్ష్యం ఖరీదు నిండు ప్రాణం. ఆ సీన్ మనలో చాలా మందికి గుర్తుండే ఉంటుంది. ఈ సీన్ చూస్తే మీకు అపరిచితుడు సినిమా గుర్తొస్తుంది. guntur నగర తూర్పు నియోజకవర్గ పరిధిలోని చాకలిగుంట గాంధీనగర్ రెండవ లైన్లో ఉన్న ప్రభుత్వ పాఠశాల సమీపంలోనే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఉంది. అసలే వర్షాకాలం, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. వర్షంలో బడికొచ్చే పిల్లలు, బడి పక్కనే ట్రాన్స్ఫార్మర్. భూమికి ఆనుకుని ఉన్న ఈ ట్రాన్స్ఫార్మర్తో ప్రమాదం పొంచి ఉంది. ఈ ప్రమాదాన్ని ఎవరూ గుర్తించటం లేదా? గుర్తించినా మనకెందుకులే అని నిర్లక్ష్యం వహిస్తున్నారో తెలియదు. కానీ గుడి, గుడి పక్కనే బడి, బడికి పది అడుగుల దూరంలో ట్రాన్స్ఫార్మర్. అది నేలను తాకి మృత్యు కౌగిలి వలె కనిపిస్తుంది. అయినా దీన్ని అటు డివిజన్ అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, విద్యుత్ శాఖ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు.
ఈరోజు మన guntur నగరంలోని డిఎస్ నగర్ పక్కన ఉన్నటువంటి చాకలిగుంటగా పిలువబడే గాంధీనగర్ రెండో లైన్లో అయితే మనం ఉన్నాం. అసలు విషయానికి వెళ్లే ముందు ఒక్కసారి అయితే మనం తమిళ హీరో విక్రమ్ నటించినటువంటి అపరిచితుడు మూవీలోని ఒక సన్నివేశాన్ని అయితే గుర్తు చేసుకుందాం. డైరెక్టర్ శంకర్ గారు అయితే విక్రమ్ మూవీలో అధికారుల పాలకుల నిర్లక్ష్యాన్ని క్లియర్గా చూపిస్తారు. ఏంటంటే ఒక వీధిలో ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు అంతా పూర్తిగా గుంటల మయంతో నిండి ఉంటుంది. అది వానాకాలం, వర్షం పడటం వల్ల ఆ వర్షపు నీరు ఆ గుంటలోనే పడి నిల్వ ఉంటాయి. అక్కడ అక్కడే ఒక ట్రాన్స్ఫారం ఉంటుంది. ఆ ట్రాన్స్ఫారం పేలి ఆ సర్వీస్ వైర్లు ఆ గుంటలో పడటం వల్ల అక్కడ నీళ్లు ఉండటం వల్ల ఆ గుంటలోకి కరెంటు పాస్ అవుతుంది. అప్పుడే విక్రమ్ వాళ్ళ చెల్లి స్కూల్ నుంచి రిక్షాలో ఇంటికి వస్తున్న సమయంలో, ఆ రోడ్లోనే వస్తున్న సమయంలో ఆ గుంటలో రిక్షా టైరు పడి అమ్మాయి కింద పడిపోతుంది. ఆ గుంటలో పడిపోతుంది. గుంటలో పడిపోవడం వల్ల కరెంటు పాస్ అయ్యి అమ్మాయి అక్కడికక్కడే మృతి చెందుతుంది. ఎగ్జాక్ట్గా ఇలాంటి సంఘటనే కడప జిల్లాలో ఈ నెల ఇరవై ఒకటిన చోటు చేసుకుంది. కడప జిల్లాలో పాతబస్తీగా పిలువబడే అగాది వీధిలో ట్రాన్స్ఫారం పేలి సర్వీస్ వైర్లు కింద పడిపోవడంతో అటుగా సైకిల్ మీద వెళ్తున్న ఇద్దరు చిన్నారులు అది గమనించక కరెంటు పాస్ అవుతున్న విషయం తెలియక దాన్ని దాటే ప్రయత్నంలో సైకిల్ ఐరన్ అవ్వటం వల్ల ఐరన్కి కరెంటు పాస్ అయ్యి ఆ విద్యా ఆ చిన్నారులు అక్కడే కింద పడిపోతారు. కింద పడిపోయారు. కింద పడిపోవడంతో ఒక ఒక చిన్నారి అక్కడికక్కడే మృతి చెందాడు. ఇంకో ఇంకో చిన్నారి హాస్పిటల్లో ప్రజెంట్ ఇప్పుడైతే ఉన్నారు. ఎగ్జాక్ట్గా ఇలాంటి సంఘటనలే గాంధీనగర్ రెండో లైన్లో ఇలాంటి ప్రమాదం ముంచి ఉందని చెప్పి మన మహానాడు మీడియా దగ్గరికి అయితే ఎన్ఎస్యుఐ విభాగ అధ్యక్షుడు కరీం మరియు ఇక్కడ ఉన్న స్థానికులు సంప్రదించారు. అసలు ఆ ప్రమాదం ఏంటో, ఆ సంఘటనలు ఏంటో ఒకసారి స్థానికులను అడిగి తెలుసుకుందాం రండి.
ఈ సమస్య మహానాడు మీడియా దృష్టికి రావడంతో మా టీం సమస్య తీవ్రతను తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు నిజంగా చాలా ప్రమాదకరంగా ఉన్నాయని తేలింది. ఏదైనా జరగరానిది జరిగితే భారీ మూల్యం తప్పదు. స్థానికుల నుంచి వాస్తవ పరిస్థితులను కూడా తెలుసుకునే ప్రయత్నం చేసింది మహానాడు. ఇక్కడ ఎవరిని పలకరించినా ఈ సమస్య గురించే చెబుతున్నారు. అధికారుల నిర్లక్ష్యాన్ని నిలదీస్తున్నారు.
Doctor B R Ambedkar aided elementary పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి జాకిర్ హుస్సేన్ మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈ ఏటుకూరు రోడ్లో ఉన్నటువంటి మా పాఠశాలలో యాభై మూడు మంది విద్యార్థులు ప్రతిరోజు వచ్చి చదువుకుంటున్నారు. అయితే ఇక్కడ సమస్య ఈ కరెంటు చాలా మనకి స్కూల్కి దగ్గరలో కేవలం పది అడుగుల దూరంలోనే ఈ ట్రాన్స్ఫారం ఉందండి. ఈ ట్రాన్స్ఫారం కూడా చాలా తక్కువ హైట్లో ఉంది. పిల్లలకి తెలిసి తెలియక మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఆడుకోవటానికి పంపిస్తుంటాం. ఆ టైంలో మళ్ళీ రీసెస్ బెల్ టైంలో చాలా లోయెస్ట్గా ఉంది. అధికారులకు అంతకుముందు మేము మెమోరాండం ఇవ్వటం జరిగింది, అయినా దీని మీద స్పందన లేదు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. అదికాక మా స్కూల్లో ఉన్నటువంటి మా స్కూల్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం, ఇందిరాగాంధీ విగ్రహాలు ఉన్నాయి. పిల్లలు దాని మీద ఎగురుతున్నారు. అది చాలా లోయెస్ట్గా ఉంది తీగ తీగలు కూడా. ఈ సమస్యని పరిష్కారం చూపి పిల్లల్ని ప్రాణరక్షణ ఇవ్వాల్సిందిగా స్కూల్ తరఫున కోరుతున్నాం.
నమస్కారం అండి. మరి ఇక్కడ Doctor B R Ambedkar elementary school ఒకటి ఉందండి. ఆ స్కూల్కి పక్కనే పది అడుగుల దూరంలోనే ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉందండి. అది చాలా అత్యంత ప్రమాదకరమైనది ఉన్నదిగా ఉన్నది. మరి మున్సిపాలిటీ అధికారులకి, కమిషనర్ గారికి అనేకమైన రకాలుగా ఫిర్యాదు ఇచ్చాము. అయినా కానీ మా సమస్యలు పట్టించుకోలేదు. ఇక్కడ సమస్య మరి పిల్లలైన వారు చదువుకుంటూ ఉన్నారు. వారికి ఆట ఆటాడుకునే సమయంలో చాలా ప్రమాదకరంగా ఉంటుందని చెప్పేసి భావించి ఫిర్యాదులు చేశాము. మా ఫిర్యాదులు పట్టించుకోలేదు. మరి అధికారులైన వారు మా ఫిర్యాదులు పట్టించుకుని మాకు తగిన న్యాయం చేయవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం.
ఏట్కూరు రోడ్డు గాంధీనగర్లో ఉన్న రెండవ లైన్లో మరి ప్రమాదకరంగా మారినటువంటి ఈ ట్రాన్స్ఫారం గురించి మన యువకులందరూ కూడా అలాగే ఎన్ఎస్సి వారు కూడా మరి అధికారులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి నిన్నటి నుంచి కూడా మరి మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అక్కడ ఉన్న పరిస్థితులు కూడా గమనించి అధికారుల దృష్టికి తీసుకురావడం చాలా సంతోషించదగ్గ విషయమే. మరి అదిలో కాకుండా పక్కనే స్కూల్ ఒకటి ఉంది. అదేవిధంగా దానికి ఎదురుగా మరి పోలేరమ్మ వారి దేవాలయం కూడా ఉన్నది. మరి దగ్గరలోనే చాలా అందుబాటులో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ వల్ల ఏదన్నా ప్రమాదం జరిగితే మరి అక్కడ చాలా ప్రమాదంగా జరిగి ప్రాణాలు పోయే పరిస్థితిగా ఉంటుంది. కాబట్టి అధికారులు అలాగే మున్సిపల్ కమిషనర్ గారు మరి ఇంకా మీకు కరెంటు వారు కూడా అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టి అక్కడ ఉన్న ట్రాన్స్ఫర్ని కూడా వేరే చోటకి ట్రాన్స్ పెట్టి మరి ఇక్కడ ఉన్న చిన్నారుల ప్రాణాలను రక్షించవలసిందిగా మరి ఇక్కడ దళిత సంక్షేమ సంఘం అధ్యక్షుల వారిగా నేను కోరుతా ఉన్నా.
ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ను తొలగించాలని కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగమైన ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు షేక్ కరీం డిమాండ్ చేశారు. ఇదే అంశంపై పలుమార్లు ఆందోళన చేసిన ఆయన తాజాగా పాఠశాల సమీపంలోని ట్రాన్స్ఫార్మర్ వద్ద విద్యార్థులతో కింద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు, ముఖ్యంగా స్కూల్ పిల్లలకు కరెంటు ట్రాన్స్ఫార్మర్ వల్ల ప్రాణహాని ఉంది. ఈ ట్రాన్స్ఫార్మర్ను తక్షణమే తొలగించాలని guntur జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు షేక్ కరీం డిమాండ్ చేశారు.
ఈరోజు guntur తూర్పు నియోజకవర్గంలో చాకలిగుంట గాంధీనగర్ రెండవ లైన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే అంబేద్కర్ టెర్మినెంటరీ స్కూల్ ఏదైతే ఉందో ఎయిడెడ్ స్కూలు, దాని పక్కనే పది అడుగులు కూడా దూరంలో లేనటువంటి పరిస్థితి. ఏ విధంగా అయితే ట్రాన్స్ఫర్ అతి చాలా కిందకు ఉండడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. అనేకమైన సార్లు ఈ యొక్క ట్రాన్స్ఫారాన్ని తొలగించాలి, దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, ఈ స్కూల్లో చదువుకునేటటువంటి చిన్నారులకు అనేకమైనటువంటి ప్రాణహాని ఉందని చెప్పేసి గతంలో కూడా అనేకమైన సార్లు మేము విద్యుత్ శాఖ అధికారులను, అదేవిధంగా మున్సిపాలిటీ సిబ్బందిని కూడా అనేకమైనటువంటి సార్లు ఎన్ఎస్ఏ పక్షాన కలిసి విన్నతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ విన్నతి పత్రాలు కూడా కేవలం వాళ్ళ టేబుల్ మీద పెట్టుకోవడానికే సరిపోయిందే తప్ప ఎటువంటి దీన్ని మంచి చేయాలి, ఇక్కడ నుంచి పక్కని జరపాలనేటటువంటి ఆలోచనలో చేయనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. మీరు ఏదైతే ఈ యొక్క ట్రాన్స్ఫర్ వల్ల విద్యార్థులకు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రాణహాని ఉంది కాబట్టి వాటిని తక్షణమే ఇక్కడ నుంచి తొలగించేటటువంటి ప్రయత్నం చేయకపోతే మేము చలో విద్యుత్ శాఖ కార్యాలయం అదేవిధంగా మన మున్సిపాలిటీ కార్యాలయాన్ని కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి ఎన్ఎస్యూఐ పక్షాన కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే మేము ఎన్ని పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఎన్ఎస్యూఐ పక్షాన డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం.
విన్నారు కదా స్థానికులు అయితే ఏం చెప్పారో. ఒకవైపు అయితే మనం చూసుకున్నట్లయితే అంబేద్కర్ ఎయిడెడ్ ఎలిమెంటరీ పాఠశాల, మరోవైపు చూసుకుంటే పోలేరమ్మ తల్లి దేవస్థానం. ఈ రెండింటికి పక్కన ఉన్న పదడుగులు కూడా దూరం లేని ప్రదేశంలో ట్రాన్స్ఫారం అయితే ఉంచడం జరిగింది. ట్రాన్స్ఫారం ఏదైతే ఉందో కనీసం మూడు అడుగుల హైట్లో కూడా లేని పరిస్థితుల్లో అయితే ట్రాన్స్ఫారం ఉంది. పిల్లలకి పిల్లల చిన్న పిల్లలకి కానీ ఎవరికైనా అందు అందుకునే అందుకునే అంత హైట్లో అయితే ట్రాన్స్ఫారం ఉంచడం అయితే జరిగిందని చెప్పి ఇక్కడ స్థానికులు అయితే చెబుతున్నారు. అంబేద్కర్ ప్రైమరీ ఎయిడెడ్ స్కూల్లో ఏదైతే ఉన్న యాభై మంది విద్యార్థులు ఏదైతే ఉన్నారో వీళ్ళ సమస్యను అధికారుల దగ్గరకు తీసుకువెళ్ళి వీళ్ళ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడ ఉన్న స్థానికులకు కానీ లేదా దీనికోసం పోరాటం చేస్తున్న ఎన్ఎస్యుఐ విభాగ అధ్యక్షుడు కరీం అండ్ వాళ్ళ టీంకి కూడా వాళ్ళందరికీ mahanaadumedia అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
కెమెరామ్యాన్ నరేంద్రతో రిపోర్టర్ రామ్, mahanaadumedia.
ప్రమాదం జరిగినప్పుడు హడావుడి చేయడం కంటే ప్రమాదాన్ని ముందే పసిగట్టి అది జరగకుండా నివారించడమే ప్రధానం. ఇప్పటికైనా విద్యుత్ శాఖ, నగరపాలక సంస్థ అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం దిశగా ప్రయత్నాలు చేస్తుంది మహానాడు మీడియా. త్వరలోనే పరిష్కారం కనుగొని మళ్లీ మీ ముందుకొస్తుంది మహానాడు మీడియా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.